ఇక భారీ వర్షాలకు కేరళలోని వయనాడ్ అతలాకుతలమైంది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 288కి చేరింది. ఇంకా గల్లంతైన వందలాది మంది కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక బృందాలు తాత్కాలిక వంతెనలు నిర్మించి ఘటనాస్థలి నుండి ప్రజలను రక్షించేందుకు చర్యలు చేపట్టాయి. ఇక కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో Kerala CM Pinarayi Vijayan aerial survey నిర్వహించారు. సహాయక చర్యలను పర్యవేక్షించారు. మరోవైపు కేరళలోని వయనాడ్లో రాహుల్ గాంధీ, ప్రియాంక పర్యటించారు. కొండ చర్యలు విరిగిపడ్డ చురాల్మాల ప్రాంతాన్ని పరిశీలించారు. సహాయక చర్యలపై రాహుల్, ప్రియాంక ఆరా తీశారు. బాధితులను అన్ని విధాలా ఆదుకోవాలని కేరళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు రాహుల్ గాంధీ. కేంద్రం కూడా కేరళకు అండగా ఉండాలన్నారు. వయనాడ్లో పరిస్థితి గురించి వివరించడానికి మురళి లైవ్ లో సిద్ధంగానే ఉన్నారు. మురళి, ప్రస్తుతం ఏంటక్కడ సిచ్యువేషన్, సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి?
అంటే లేటెస్ట్ నంబర్ 293. అంటే నిన్న ఇదే సమయానికి 192 మంది చనిపోయారు. అంటే గడిచినటువంటి 24 గంటల్లో మృతుల సంఖ్య మరో 100 పెరిగింది. సో ఇవాళ నుంచి కూడా, అంటే ఇవాళ వరకు కూడా చూరాల్మలలో ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగింది. ఇక్కడ దాదాపు కూడా క్షతగాత్రులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే ఇంకా కొన్ని మృతదేహాలను వెలికి తీయాల్సిందని అధికారులు చెబుతున్నారు. 240 మంది వరకు కూడా ఈ ప్రాంతంలో మిస్సింగ్గా అధికారులు చెబుతున్నారు. అయితే ఇక నుంచి దీనికంటే ఎగువన ఉన్నటువంటి ముండక్కై ప్రాంతంలో రెస్క్యూ ఆపరేషన్ అనేది మొదలవుతుంది. కొద్దిసేపటి క్రితమే ముండక్కై ప్రాంతానికి రెస్క్యూ టీం చేరుకున్నారు. ఇంకా అదనపు సిబ్బంది కూడా చేరుకోవాల్సింది. అక్కడికి చేరుకునేందుకు మార్గం కూడా సరిగా లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ తాత్కాలిక వంతెన నిర్మించారు. ఆ వంతెన మీద నుంచి సిబ్బంది వెళుతూ ఉన్నారు. అయితే అక్కడికి వెళ్ళినటువంటి సిబ్బంది ఇంకా అక్కడి నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. కానీ ఏరియల్ సర్వే ద్వారా ఉదయం గమనించినప్పుడు ఆ ప్రాంతం కూడా పూర్తిగా ఏదైతే చురాల్మలై మల లాగానే పూర్తిగా సమాంతరంగా మారిపోయింది. అక్కడ కూడా పూర్తిగా కొండ చర్యలు విరిగిపడి అక్కడ ఉన్నటువంటి ఆ లోయ ప్రాంతం పూర్తిగా సమాంతరంగా కనబడుతున్నట్టు మాత్రం మనకు సమాచారం అందుతోంది. అంటే అక్కడ ఇక్కడలాగే విపత్తు మరింత దారుణంగా ఉందని ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం మేరకు తెలుస్తుంది. అక్కడ దాదాపు 1000 మంది వరకు కూడా ఆవాసం ఏర్పరచుకున్న ఉన్నారు. అయితే అక్కడ ప్రాణాలతో ఎంతమంది ఉన్నారు, క్షతగాత్రులుగా ఎంతమంది ఉన్నారు, అసలు పరిస్థితి ఏంటనేది మాత్రం తెలిసేందుకు మరికొన్ని గంటలు పట్టేటువంటి అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళినటువంటి సిబ్బంది వెనక్కి వస్తే తప్ప, అంటే అక్కడికి వెళ్ళినటువంటి వారి దగ్గర నుంచి కమ్యూనికేషన్ అనేది లేనటువంటి పరిస్థితుల్లో సమాచారం అయితే రావడం లేదు. సో అక్కడ రెస్క్యూ ఆపరేషన్ అనేది ఇవాళ నుంచి మొదలు పెడితే సాయంత్రం అయిన తర్వాత వాతావరణం అనుకూలించినటువంటి పరిస్థితుల్లో సాయంత్రం నుంచి వర్షం మళ్ళీ మొదలవుతోంది. రెడ్ అలర్ట్ అనేది ఇంకా కొనసాగుతోంది. సాయంత్రం నుంచి ఉదయం వరకు కూడా వర్షం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఫ్లడ్ లైట్ల వెలుతురుతో కూడా రెస్క్యూ చేసినటువంటి పరిస్థితి అయితే అక్కడ లేనటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే రేపు ఉదయం నుంచి రెస్క్యూ అనేది పూర్తి స్థాయిలో ముండక్కైలో కొనసాగేటువంటి అవకాశం ఉంది. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందనేది మాత్రం కాసేపట్లో అధికారికంగా సమాచారం వస్తే తెలిసేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇప్పటి వరకు కూడా దాదాపు 1000 మందిని అక్కడి నుంచి ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. 200 మందికి పైగా గాయాలైనటువంటి వారందరికీ కూడా చికిత్స అనేది అందుతోంది. 193 మంది ఇప్పుడు 293 మంది ఇప్పటి వరకు కూడా మృతుల సంఖ్య అనేది ఉంటే ఇంకా ఆ శిథిలాల కింద, బురద కింద ఇంకా కూడా మృతదేహాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా వెలికి తీసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికే ఇక్కడ ఆ బురదలో మృతదేహాలు ఎక్కడున్నాయో గుర్తించేందుకు టెక్నికల్గా ఆర్మీ సహాయం కూడా తీసుకుంటూ ఉన్నారు. వారి సహాయంతో ఆ బురదలో చిక్కుకున్నటువంటి మృతదేహాలను వెలికి తీయడంతో పాటు ముండక్కాయలో రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగిస్తే అక్కడ ఏ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలిసేటువంటి అవకాశం ఉంది.
రైట్ మురళి.